హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. జనరల్గానే సండే అయితే అందరికీ హాలిడే కదా, రెస్ట్ తీసుకోవచ్చు అనే ఫీలింగ్ ఉంటుంది. మార్నింగ్ కొంచెం లేట్గా లేవచ్చులే, పనులన్నీ స్లోగా చేసుకోవచ్చులే అని అనుకుంటాం, కానీ సండేనే రోజు కంటే ఇంకొంచెం ఎక్కువ పని ఉంటుందన్నమాట. మిగిలిన రోజుల్లో ఇంకా హడావిడిగా ఉంటాం కాబట్టి పెద్దగా స్పెషల్స్ ఏమి చేసుకోము. ఇంకా దొరికేది సండే కాబట్టి ఆ రోజు స్పెషల్స్ అన్నీ చేస్తాం కాబట్టి ఇంకా ఆ రోజు కూడా మనకి హాలిడేలా అయితే ఉండదు. ఇక్కడ యాక్చువల్గా నేను కెమెరా పెట్టాను కానీ నా ఫేస్ కనబడుతుందేమో అనుకున్నాను, కానీ కనిపించట్లేదు. ఇంక ఈ టేబుల్ అంతా రోజు ఇలా నిండిపోతూనే ఉంటుందన్నమాట. ఇంకేమన్నా వంటలు చేసామంటే ఒక 2-3 టేబుల్ ఇలా నిండిపోతూ ఉంటుంది. నేను తీసుకోవడం, మళ్ళీ తుడుచుకోవడం, సర్దుకోవడం ఇలా చేస్తూనే ఉంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతే ఇప్పుడే ఆడిపెట్టారనమాట అత్తయ్య. ఇంకెలాగో కర్రీలో వేస్తాను కదా అని చెప్పి ఇంక డబ్బాలోకి అయితే తీయలేదు. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి తీయడం ఎందుకులే అని చెప్పి ఫ్రెష్గానే వేద్దాం ఈ రోజు అని అక్కడే పెట్టుకున్నాను. ఇంకా అయిపోయిన తర్వాత అప్పుడు డబ్బాలోకి మార్చుకుంటాను. ఇంకా ఫస్ట్ అయితే ఈరోజు చికెన్ తీసుకొచ్చారనమాట. ఫస్ట్ అయితే కొంచెం నానబెట్టి పెడదాము, బాగుంటుంది టేస్ట్ అని చెప్పి ఫస్ట్ అన్నీ మిక్స్ చేసేసి పెట్టేశాను. చికెన్ కర్రీ సింపుల్ ప్రాసెస్లో చేస్తాను కదా, సో దానికోసం అని చెప్పి కలిపి పెట్టాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఈరోజు రెగ్యులర్గా అయితే పూరీలే వేస్తూ ఉంటాను. సండే వచ్చేసరికి ఈరోజు చపాతీ వేస్తున్నాను అనమాట, పూరీ మానేసి. మా పిల్లలకి బోరు కొట్టిన బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే అది పూరి అనే చెప్పాలి. ఇంకా సండే వచ్చిందంటే పూరి వేస్తున్నావు కదమ్మా అని అడుగుతారు ఫస్ట్ వచ్చి. లేదమ్మా ప్రతి సండే పూరియే కదా, ఈరోజు మాత్రం చపాతీ వేద్దాం అనుకుంటున్నానని చెప్పాను అనమాట. ఇంక ఈ గోరింటాకు మొక్క అయితే మీకు వేసినప్పుడు చూపించాను కదా, కొంచెం పెద్దదైంది, ఆకు కూడా బాగానే వచ్చిందిలేండి. సో అప్పుడప్పుడు మేము పెట్టుకున్నప్పుడల్లా కొంచెం గోరింటాకు కోసుకొని దాంట్లోకి బయట నుంచి కొంచెం గోరింటాకు తెచ్చుకొని కలుపుకుంటూ ఉన్నాము. ఈ చెట్టు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాం అనమాట. అప్పుడు వేసింది బాగానే వచ్చింది. ఇంకా మల్లెపూ చెట్టు అయితే ఇది సెకండ్ పువ్వు అనమాట. సో మా ఆద్య కోసం అని చెప్పి కోసిచ్చాను. ఇంకా మందారం చెట్టు కూడా మొగ్గలేస్తుంది ఇప్పుడు, పువ్వులు కూడా బాగానే పూస్తుంది. కాకపోతే హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత ఈ మొక్కలన్నింటినీ వాళ్ళు ఎలో చేస్తారా లేదా, అక్కడ పెట్టుకొని ఇస్తారా లేదా అని డౌట్ అనమాట. పెట్టుకోమంటే ఎటువంటి ఇబ్బంది లేదు. అన్నీ కాకపోయినా ఒక 4-5 మొక్కలను అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సో పెట్టుకోవద్దంటే మాత్రం ఈ మొక్కలన్నీ వదిలేసి వెళ్ళాలా అనిపిస్తుంది. అసలే మా మల్లెపూ చెట్టు పూయక పూయక పోస్తుంది అనమాట ఈ మధ్య. ఇంకా తులసి మొక్క అయితే కంపల్సరీ తీసుకెళ్తాంలేండి, దాన్ని అయితే వద్దని చెప్పరనుకుంటున్నాను. ఇంకా మందార పువ్వుల మొక్క అయితే నేను పూజ చేసినప్పుడల్లా ఆ చెట్టు పువ్వులనే వాడుతూ ఉంటాను, ఒక్కొక్కసారి పువ్వులు లేనప్పుడు. ఎప్పటి నుంచో ఉందండి ఆ చెట్టు, పువ్వులు అలా పూస్తూనే ఉంది. మధ్యలో ఒక్కొక్క సీజన్లో పూయకపోయినా తర్వాత పూస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి బాగానే పూస్తుంది. నాకైతే చెట్లన్నింటినీ తీసుకెళ్ళాలనే ఉందండి, కాకపోతే అద్దెలు కదా, సో వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మనం తీసుకెళ్ళాలి. ఇలాంటప్పుడే అనిపిస్తుంది అనమాట, సొంత ఇల్లు ఉంటే చక్కగా మనకు నచ్చిన మొక్కలన్నీ పెంచుకోవచ్చు కదా అని. ఇంక ఈ మొక్క అయితే నిన్న చిన్నత్త ఇచ్చారనమాట. జస్ట్ అందానికి అలా పెట్టుకోవడానికి భలే కలర్ఫుల్గా ఉంది కదా అని చెప్పి ఉంచాము. సో ఇది కూడా అప్పుడు పాతానంటున్నారు అత్తయ్య, వేర్లు కూడా ఉన్నాయన్నమాట.
చాలామంది ఇలాంటి మొక్కలను అయితే పర్టికులర్గా కొనుక్కొని అందానికి పెంచుకుంటూ ఉంటారు. సో లక్కీగా దొరికింది కాబట్టి సర్లే వేద్దాం, మొక్కలన్నీ తీసుకురావచ్చు అంటే తీసుకెళ్ళిపోవచ్చు ఈ మొక్క కూడా అని వేస్తున్నాం అనమాట ఈ మొక్కని. ఇంకా ఆద్యకి కొంచెం హెడ్ బాత్ అది చేయించాలి. హాలిడే వచ్చినప్పుడే కుదురుతుంది కదా, మ్యాక్సిమం సాటర్డే చేయిస్తూ ఉంటాను. సో టైం సరిపోదు అని అనుకుంటేనే సండే చేయిస్తాను అనమాట. కొంచెం జుట్టు పెరిగింది కాబట్టి హెడ్ బాత్ చేయించేసరికి మళ్ళీ జడలు వేసేసరికి చాలా టైం పడుతుంది. సో అందుకని కొంచెం ఎర్లీగా లేస్తే మాత్రం సాటర్డేని కంపల్సరీ చేయించేస్తున్నాను. అందులోనూ ఆ రోజు సివిల్ డ్రెస్ కాబట్టి, లేదంటే ఇలా సండే. ఇంకా కుంకుడుకాయలు అయితే ఈ మధ్య అలవాటు చేస్తాను అనమాట. సో కొన్ని పేలు కూడా పోతాయని చెప్పి, మళ్ళీ పిప్పి అది ఉంటుందని చెప్పి కొంచెం ఇలా వడగట్టేస్తే కంట్లో పడకుండా ఉంటాయని చెప్పి అలా స్ట్రైనర్తో వడగట్టేసాను. ఇంకా తర్వాత ఈ రీల్ ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో పిల్లలకి సరదాగా ఉంటుంది కదా అని చెప్పి ఈ రీల్ అయితే చేద్దామని చెప్పి చేసామన్నమాట. చూడ్డానికి చాలా సింపుల్గానే ఉంది కానీ ఈ రీల్, సో ఆ లైటింగ్ ఎక్కువ వచ్చేస్తుంది కాబట్టి వీడియోలోని కొంచెం బాగా ఎక్కువ పడిపోయి అది క్లారిటీగా రావట్లేదు. సో దానికోసం సింగిల్ టేక్ కాదు, ఒక 4-5 సార్లు చేసాము. ఫేస్ బాగా కనిపిస్తుంటేనేమో దాంట్లో ఆ పసుపు డ్రాప్ అయింది కనిపించట్లేదు. అందులోనే తీసేవాళ్ళు ఎవరు లేక సెల్ఫ్ షూటింగ్ చేసుకున్నాను అనమాట. ఇంకా అసలు కనిపించట్లేదు అని చెప్పి అలా ఒక 4-5 సార్లు చేసాము. మొత్తానికి వచ్చిందిలేండి, వచ్చింది వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి, షార్ట్స్లో ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే మా వారు ఎప్పుడు అడగరు, గారెలు అడిగారనమాట. ఫస్ట్ టైము చికెన్ కర్రీ చేస్తున్నాను కదా అని చెప్పి, సర్లే అడిగాక చేయకుండా ఎలా ఉంటామని చెప్పి నైటే పప్పు నానబెట్టేసాను. పొద్దున్నే కొంచెం గ్రైండర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశామండి. మధ్యాహ్నానికి కదా వేసేది, లోపు కొంచెం గట్టిగా పడుతుందని చెప్పి వేసేటప్పుడు ఒక పావు గంట ముందు అలా తీసి బయట పెట్టేసుకొని తర్వాత గారెలు కూడా వేసేసాను. ఇంకొంచెం టైం ఉంది కదా అని చెప్పి పలావ్ చేద్దాంలే అని చెప్పి చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం కుక్కర్లోనే చేస్తూ ఉంటాను, ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే నెయ్యి వేసుకొని దాంట్లో బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను. తర్వాత జీడిపప్పు అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నాక కొంచెం కారము, గరం మసాలా కూడా వేసేసుకొని మనం ఎంతైతే తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. గ్లాస్ తీసుకున్నాను, 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం బాయిల్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని కడిగేసి నానబెట్టుకున్న బియ్యము అవి కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా చికెన్ కర్రీ కూడా అన్నీ మిక్స్ చేసి పెట్టేశాను కదా, జస్ట్ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని చికెన్ వేసుకొని కర్రీలో కుక్ చేసేసాను అంతే. ఇంక ఈరోజు స్పెషల్స్ ఇవన్నమాట. ఇంకా లంచ్ అయిన తర్వాత ఈ తమలపాకు మొక్క అయితే చాలా పెద్దది అయిపోయిందనమాట. ఆకులు కూడా చాలా పెద్ద సైజులో కాస్తున్నాయని చూపించాను కదండి. సో మేమైతే చిన్న మొక్క వేసాము, చాలా పెద్ద మొక్క అయిపోయింది. సర్లే వస్తుంది కదా ఆకులు కోస్తున్నాం కదా అనుకున్నాం, కానీ ఎన్ని ఆకులు కోసినా మళ్ళీ పాదులా వస్తుంది కదా, అలాగా కిందంతా పాకిందనమాట. పక్కన మా వాడు సైకిల్ పెట్టాము, అది కూడా కనిపించట్లేదు, మొత్తం క్లోజ్ అయిపోయింది.
సర్లే ఒకసారి మొత్తం అన్నీ కట్ చేసేద్దాము, కొంచెం నీట్గా ఉంటుంది కదా అని చెప్పి మొత్తం ఎక్స్ట్రా ఉన్నవి అవన్నీ కట్ చేసేసాను అనమాట. సందులోకి కూడా వెళ్ళిపోయింది చాలా వరకు. మళ్ళీ పురుగులు ఏమన్నా వస్తాయేమో అని చెప్పి ఇంకా మొత్తం అంతా ఇలా తీసేసాను. తర్వాత ఒకసారి తుడిచేసుకొని ఇదంతా బయట వేసేయాలి. సో ఇప్పుడైతే వేయంలేండి, నైట్ వేస్తాము. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఆడుకుంటారు సాయంత్రం, అప్పుడు మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళి రోడ్డు అంతా చల్లుతారనమాట. అప్పుడు అందరూ మమ్మల్ని తిట్టుకుంటారు, ఇక్కడ చెత్త ఎందుకు వేసారని చెప్పి. సో డస్ట్బిన్లో అయితే ఇంత పట్టదు కాబట్టి బయటే వేస్తాము, మా గోడ సైడే. ఈ మొక్క అయితే చాలా జాగ్రత్తగా పెంచుకున్నాను నేను, తమలపాకులు పూజకి అవి అవసరం అవుతాయి అని చెప్పి. ఈ మొక్కను తీసుకెళ్ళడమే కొంచెం కష్టము, ఎందుకంటే కొంచెం పెద్దగా వచ్చేసింది కదా. సో మొత్తం అంతా కట్ చేసి తీసుకెళ్ళాలి ఇన్ కేస్ తీసుకెళ్తే. అన్నాకులు ఒకేసారి కొయ్యం కాబట్టి కొన్ని అయితే కొంచెం ఎండిపోయినట్టు అలా అవుతున్నాయి, అవి కూడా రాలిపోతున్నాయిలేండి. కొన్ని అయితే అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉంటాను. వాటర్ కూడా ఎక్కువ పోయకపోయినా బాగానే వచ్చింది మొక్క అయితే. ఇంకా ఇద్దరు ముగ్గురికి అయితే ఇచ్చాం కూడా, మొక్క వేసుకోమని చెప్పి మొదల్లో ఎక్స్ట్రా మొక్కలు వస్తే అవి కూడా ఇచ్చాము. తమలపాకు మొక్క అయితే పెద్ద శ్రద్ధ తీసుకోకపోయినా బాగానే వచ్చేస్తుందిలేండి. మళ్ళీ మనీ ప్లాంట్ మాత్రం అంత ఫాస్ట్గా పెరగట్లేదు ఎందుకో. లోపల పెట్టాను కదా నేను, అవి మాత్రం ఎందుకో స్లోగానే ఉన్నాయి. ఈ మొక్క మాత్రం వాటితో పాటే వేసినా చాలా ఫాస్ట్గా వచ్చేసింది. ఇంకా మ్యాంగో సీజన్ ఆల్మోస్ట్ అయిపోయి వస్తుంది కదా, ఇంక ఈ సీజన్లో ఇంకొకసారి తినాలని చెప్పి నిన్న తీసుకొచ్చారనమాట మామిడికాయలు. సర్లే మామిడికాయలతో అయితే ఈసారి ఇంకా రెసిపీస్ ఏమీ నేను చేయలేదు. సో పిల్లలకి ఎలాగో ఐస్ క్రీమ్ చేద్దాము అని చెప్పి ఈరోజు చేస్తాను అనమాట. ముందైతే ఒక హాఫ్ లీటర్ వరకు పాలు అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను, వాటర్ ఏమీ యాడ్ చేయకుండా. దాంట్లోకి టేస్ట్ సరిపడా పంచదార కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని పాలను మరగనివ్వాలి. ఈ లోపు అయితే మనం డ్రై ఫ్రూట్స్ని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం, పిస్తా మెయిన్. సో పిస్తా లేదు నా దగ్గర, బాదం ఇంకా జీడిపప్పు రెండింటిని చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను పౌడర్ లాగా. పాలు మరిగిన తర్వాత ఆ పౌడర్ని పాలల్లో వేసేసుకొని ఇంకొంచెం చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ లోపు మామిడికాయ ఐస్ క్రీమ్ అని చెప్పాను కదా, సో మ్యాంగో కుల్ఫీ అనమాట ఇది. సో అందుకని మామిడికాయ పైన ఉన్న దాన్ని కొంచెం కట్ చేసేసుకొని ఆ టెంకని బయటకు తీసేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను కానీ నాకు టైం సరిపోక చేయలేదంతే. ఐస్ క్రీమ్ రెసిపీస్ మన ఛానల్లో చాలానే షేర్ చేశాను, ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఇస్తాను చూడండి. సమ్మర్ అయిపోయింది అనుకోండి, ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే చూడండి. నేనైతే 2 మామిడికాయలు తీసుకున్నాను, దాంట్లోంచి టెంకని సపరేట్ చేసేసాను. ఈ టెంక తీయడం అయితే చాలా కష్టం, కొంచెం గట్టిగా ఉన్నాయి కదండి మామిడికాయలు, అందుకని చాలాసేపటి వరకు రాలేదు టెంక అయితే. నేనైతే వెజిటేబుల్ పీల్ చేసుకునేది ఉంటుంది కదా, దాంతో అయితే కొంచెం జాగ్రత్తగా తీసేసుకున్నానులేండి. ఇంకా ఈ పాలు అయితే కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ మామిడికాయలు ఎంత పడితే అంత వేసేసుకోవాలి ఫుల్గా. తర్వాత ముందుగా కట్ చేసుకున్నాం కదా హాఫ్, దాన్ని అయితే మూత పెట్టేసుకుంటున్నాను. ఇంక ఈ మామిడికాయలను అయితే ఒక గిన్నెలో పెట్టుకుంటే మనకి పడిపోకుండా ఉంటాయన్నమాట. అలా ఒక బౌల్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో ఒక 6 అవర్స్ లేదంటే ఓవర్ నైట్ అయినా పెట్టుకోవచ్చు. మనకి మామిడికాయ చాలా హార్డ్ అయిపోతుంది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత. ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే అయితే అసలు పట్టుకోలేము, చేతులు అయితే కాలిపోతున్నాయి. ఇప్పుడు పైన ఉన్న తొక్కనైతే కొంచెం తీసేసుకోవాలి, మనం ఈజీగా తినడానికి వీలవ్వాలి కాబట్టి. తొక్క తీయడం కూడా చాలా కష్టము, చాలా గట్టిగా ఉందన్నమాట. కొంచెం అయితే ఇలా ఈ పీలర్ని తీసుకొని పీల్ చేసేసుకున్నాను. మిగిలినంతా కొంచెం నైఫ్ తోటి అయితే చెక్కేసాను అనమాట. మన ఫ్రిడ్జెస్లో ఏంటంటే ఎక్కువసేపు బయట పెట్టామంటే కరిగిపోతాయి కదా, సో అందుకని ఇలా హార్డ్గా ఉన్నప్పుడు తీసేసుకుంటే ఈజీ అవుతుంది. మనం నార్మల్గా తీస్తే ఈ తొక్క అంతా దలసరిగా వస్తుంది అనమాట, కానీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాం కదండి, చాలా పలచగా వచ్చింది. నేనైతే కొంచెం తీసాను కానీ తర్వాత చేతులు కాలుతున్నాయని ఒక క్లాత్ పట్టుకొని దాంట్లో పెట్టి మ్యాంగోని తీసాను అనమాట. ఇప్పుడైతే ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవడమే. ఇదేంటంటే మ్యాంగో కుల్ఫీ కదా, కుల్ఫీ మధ్యలో వస్తుంది, చుట్టూరు మ్యాంగో వస్తుంది అనమాట. సో కావాలంటే లోపల ఉన్నది టెంక తీసిన తర్వాత గుజ్జు కూడా తీసేసుకోవచ్చు. నేనైతే ఇంకేం తీయలేదు, టెంక ఒకటే తీసాను అనమాట. ఇంకా నా నైఫ్ అయితే అస్సలు పదును లేదండి. ఒక పక్క చెయ్యి అయితే కాలిపోతుంది, నైఫ్ ఏమో కట్ అవ్వట్లేదు, చాలా హార్డ్గా ఉంది. మొత్తానికి ఇలా పీసెస్గా కట్ చేసుకొని పైన తొక్క తీసేసాం కాబట్టి చక్కగా అలా పట్టుకొని తినేయచ్చు. టేస్ట్ అయితే బాగానే ఉందిలేండి. నేనైతే కొంచెం పెద్ద మామిడికాయలతో ట్రై చేశాను కదా, కొంచెం చిన్న మామిడికాయలతో ట్రై చేయండి, అప్పుడు మనకి కుల్ఫీ ఎక్కువ కనిపిస్తుంది అనమాట, ఈ మామిడికాయ తక్కువ కనిపిస్తుంది. నేను తీసుకుంది కొంచెం పెద్దది కాబట్టి మామిడికాయ ఫ్లేవరే ఎక్కువ తెలుస్తుంది. సో పిల్లలకు కూడా నచ్చుతుంది, 2 కలర్స్లో కనిపిస్తుంది కదా చూడడానికి కూడా. కుల్ఫీ అయితే మ్యాక్సిమం అందరూ ఇష్టంగానే తింటారు, ఇంకా మ్యాంగో కూడా ఇష్టంగా తింటారు కాబట్టి రెండింటి కాంబినేషన్ కూడా బాగుంది. సో ఇప్పటి వరకు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసేయండి, మళ్ళీ మనకి మ్యాంగోస్ కూడా దొరకవు ట్రై చేద్దామన్నా. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.